హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి హైదరాబాద్లోని ప్రైమ్ ఏరియా అయిన HIMAYATHNAGAR ఏరియాలో మంచి RENTS వచ్చే 3 BHK and 2 BHK resale flats ఇక్కడ సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో హైదరాబాద్లో బెస్ట్ లొకేషన్లో బెస్ట్ ప్రాపర్టీస్ రెగ్యులర్గా మా ఛానల్ వస్తూ ఉంటాయి. సో మిస్ కావద్దంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే రెగ్యులర్గా చూస్తుండండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది 3 BHK resale flat అండి. లొకేషన్ వచ్చేసి మనకి HIMAYATHNAGAR ఏరియాలో ఉంటుందండి. ఇది HIMAYATHNAGAR ఏరియా నుంచి లిబర్టీ వెళ్ళే మెయిన్ రోడ్లో ఫేమస్ మినర్వా రెస్టారెంట్కి జస్ట్ బిసైడ్ ఉంటుందండి ఈ అపార్ట్మెంటు. అపార్ట్మెంట్ నేమ్ వచ్చేసి అరుణోదయ రెసిడెన్సీ అండి. ఇక్కడ మీకు చాలా commercial ప్రైవేట్ ఆఫీసెస్ రన్నింగ్ అవుతూ ఉంటాయి. మేజర్ ప్రైమ్ ఏరియా అండి ఇది. మీరు చూస్తున్నది 3 BHK resale flat అండి ఇది. ఇందులో మీకు 3 BHK flat size వచ్చేసి 1074 స్క్వేర్ ఫీట్ ఏరియాలో ఉంటుందండి. ఇది సౌత్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. డిసెంబర్ వరకు మనకి ఇందులో ఒక ఓవర్సీస్ కన్సల్టెన్సీ ఆఫీస్ ఉండేది. ప్రతి నెల ఈ ఫ్లాట్కి ఓనర్ గారికి 30,000 RENTS వచ్చేవండి. రీసెంట్గానే రెనోవేషన్ చేయించారు ఓనర్ గారు దగ్గరుండి. ప్రతి నెల మంచి RENTS వచ్చే ఫ్లాట్స్ అండ్ అది కూడా హైదరాబాద్లోని ప్రైమ్ ఏరియానా HIMAYATHNAGARలో మనకి అవైలబుల్ ఉన్నాయండి. అపార్ట్మెంట్ నేమ్ వచ్చేసి మనకి అరుణోదయ రెసిడెన్సీ అపార్ట్మెంటు. ఇంతకుముందు ఇందులో మనకి ఓవర్సీస్ కన్సల్టెన్సీ ఉండేదండి. ఇదే అపార్ట్మెంట్లో మనకి 2 BHK flat కూడా అవైలబుల్ ఉంది. ఈ కంప్లీట్ అపార్ట్మెంట్ మనకి 35 years old construction అండి. ఇక్కడ మీకు ఓవర్సీస్ కన్సల్టెన్సీ ఆఫీసెస్ కానీ, ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ కానీ, ట్రావెల్ ఏజెన్సీస్ కానీ, అడ్వకేట్ ఆఫీసెస్ కానీ, కోచింగ్ సెంటర్స్ కానీ, మరైనా ఇతర ప్రైవేట్ ఆఫీసెస్కి సూటబుల్ అయ్యే ఫ్లాట్స్ అండి ఇవి అన్నీ కూడా మీరు చూస్తున్నారు. ఇది 3 BHK flat ఇప్పుడు మీరు చూస్తున్నారండి. ఇది సౌత్ ఫేసింగ్ ఫ్లాట్ అండి, విత్ 2 బాల్కనీస్ అవైలబుల్ ఉంటాయి. ప్రతి నెల ఈ ఫ్లాట్కి ఓనర్ గారికి 30,000 RENTS వస్తాయండి. ప్యూర్ commercial ఏరియాలో మనకి మంచి RENTS వచ్చే ఫ్లాట్స్ మీ ముందు తీసుకొచ్చాను. మీకు వీడియో డిస్ప్లేలో డైరెక్ట్ ఓనర్ నెంబర్ తెలియజేస్తున్నామండి. ఫేమస్ మినర్వా రెస్టారెంట్కి జస్ట్ బిసైడే ఉంటుందండి. Walkable distance from main road. మొత్తం కూడా మనకి commercial ఆఫీసెస్ ఉంటాయి ఇక్కడంతా కూడా. ఇప్పుడు మనం 2 BHK flat చూస్తున్నాము. మీరు చూడొచ్చు, ఇందులో లిఫ్ట్ ఆప్షన్ కూడా ఉంది, లిఫ్ట్ కూడా ఉంది. 2 BHK flat size వచ్చేసి 900 SFT area అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు.
ఈ ఫ్లాట్లో కూడా మనకి రీసెంట్గానే ఓనర్ గారి దగ్గర ఉండి రెనోవేషన్ చేయించారు. ప్రతి నెల 20,000 RENTS వచ్చేదండి ఈ ఫ్లాట్కి. ఇది కూడా మీకు అన్నిటికీ సూటబుల్ ఉంటుంది. ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీస్ కానీ, ఇన్స్టిట్యూట్స్ కానీ, ప్రైవేట్ ఆఫీసెస్ కానీ, కోచింగ్ సెంటర్స్ కానీ చాలా సూటబుల్ ఉంటుంది. ఇప్పుడు మనకి 2 BHK flat price వచ్చేసి 65 ల్యాక్స్ చెప్తున్నారండి. అలాగే 3 BHK flat price వచ్చేసి 85 ల్యాక్స్ చెప్తున్నారు. ఈ ప్రైస్ ఫిక్స్డ్ కాదండి, స్లైట్ నెగోషియబుల్ ఉంటుంది. మీకు వీడియో డిస్ప్లేలో డైరెక్ట్ ఓనర్ నంబర్ తెలియజేస్తున్నాము. మీరు డైరెక్ట్గా ఫ్లాట్ని విజిట్ చేసి నెగోషియేషన్ మాట్లాడుకోవచ్చు. మేజర్ ఏరియా HIMAYATHNAGARలోని మినర్వా రెస్టారెంట్కి జస్ట్ బిసైడే ఉంటుంది ఈ అపార్ట్మెంటు. ప్రతి నెల మంచి RENTS వచ్చే ఫ్లాట్స్ అండి ఇవి. మేజర్ ఏరియాలో లొకేట్ అయి ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ మనకు ఓనర్ గారు సేల్ చేయాలనుకుంటున్నారు రెండు ఫ్లాట్స్ కూడా, 3 BHK అలాగే 2 BHK. మీకు ఈ ఫ్లాట్స్ అన్ని ప్రైవేట్ ఆఫీసెస్కి సూటబుల్ ఉంటుందండి. ఇక్కడ చుట్టూ మొత్తం కూడా మీకు చాలా ప్రైవేట్ ఆఫీసెస్ రన్ అవుతూ ఉంటాయి. ఎప్పుడు బిజీ commercial రోడ్కి జస్ట్ 1 మినిట్ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. మంచి commercial ఏరియా అండి ఇది. ప్రతి నెల చాలా బాగా RENTS వస్తాయి ఈ ఏరియాలో. ఇవి ఆల్రెడీ 35 ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. కాబట్టి ఇప్పుడు ఓనర్ గారు దీన్ని సేల్ చేయాలనుకుంటున్నారు. మీరు ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ లాగా కూడా తీసుకుంటే మీకు ప్రతి నెల మంచి RENTS వచ్చే ఫ్లాట్స్ అండి ఇవి. సో మిస్ కాకండి. మేజర్ ప్రైమ్ ఏరియా అయిన HIMAYATHNAGAR ఏరియాలో మనకి resale 2 BHK and 3 BHK flats available ఉన్నాయి. మీరు ఒక్కసారి విజిట్ చేయొచ్చు. మరిన్ని వివరాల కోసం వీడియో డిస్ప్లేలో డైరెక్ట్ నెంబర్ తెలియజేస్తున్నామండి. రెగ్యులర్గా హైదరాబాద్లో బెస్ట్ లొకేషన్లో బెస్ట్ ప్రాపర్టీస్ని చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా చూస్తుండండి. అలాగే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఇంకా వీడియోస్.